హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నానండి. Welcome back to my channel అండి. చూసారు కదండి, ఎంతో కమ్మగా మంచి క్రీమీ స్ట్రక్చర్ వచ్చినట్టు కనిపిస్తుంది. ఇదేనండి సగ్గుబియ్యం సేమియా పాయసం అండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుందండి, చాలా టేస్ట్గా వచ్చిందండి. ఇప్పుడు ఆ ప్రిపరేషన్ ఎలా చూద్దాం పదండి. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని 1 లీటర్ పాలని పాలు బాగా మరిగాక ముందుగా నానబెట్టుకున్న 1 కప్పు సగ్గుబియ్యాన్ని వేసుకున్నానండి. ఈ పాలల్లో సగ్గుబియ్యం అనేది బాగా ఉడకాలండి. సగ్గుబియ్యం కొంచెం పెద్ద సైజు తీసుకున్నానండి, మీరు కావాలంటే చిన్న సైజు కూడా తీసుకోవచ్చు. సగ్గుబియ్యం ఉడికాక 1 కప్పు సేమియాని యాడ్ చేసుకున్నానండి. సేమియా సగ్గుబియ్యము బాగా ఉడకాలండి. ఉడికాక డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని, నేను డ్రై ఫ్రూట్స్ అనేవి ఇలా పౌడర్లా చేసి, పౌడర్ కూడా కాదండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకున్నాను. ఇలా అన్ని పిస్తా, బాదం, జీడిపప్పు ఇలా బరక బరకగా గ్రేట్ చేసుకోవాలండి. గ్రేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాయసాన్ని బాగా మరిగాక కొంచెం మిల్క్ మేడ్ని యాడ్ చేసుకున్నానండి. మిల్క్ మేడ్ వేస్తే కొంచెం క్రీమీ స్ట్రక్చర్లా వస్తుందండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే షుగర్ అయితే యూస్ చేయలేదండి, బెల్లాన్ని యూస్ చేశాను. 1 కప్పు బెల్లం పౌడర్ వేసుకున్నాను. ఈ బెల్లం పౌడర్ బాగా మిక్స్ అయ్యాక మనం ముందుగా పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది కదండి, అది యాడ్ చేసుకొని తర్వాత 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసుకున్నానండి. తర్వాత ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. అంతేనండి, చాలా బాగా సింపుల్గా రెడీ అయ్యింది. చూడండి, సగ్గుబియ్యం సేమియా పాయసం అండి, ఎంత చక్కగా ఉందో చూడండి. చాలా టేస్టీగా ఉందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్ట్ ఉందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. ఈ రెసిపీ ఎలా ఉంది? పండగల టైంలో సింపుల్గా ఈజీగా చేసుకునే సగ్గుబియ్యం సేమియా పాయసం రెడీ అయ్యిందండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ తినండి. ఈ రెసిపీ ఎలా ఉందో ట్రై చేసి మీరు కూడా కామెంట్లో ఎలా వచ్చిందో చెప్పండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల ఈ రెసిపీ అనేది చాలామందికి చేరుతుందండి, అదే నా ఆశ. మీరు లైక్ చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. మీకు స్వీట్ ఎప్పుడు తినాలనిపిస్తే అలా ఈజీగా సింపుల్గా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా బాగుందండి, చాలా రుచిగా వచ్చిందండి. చూడడానికి కూడా ఎంత బాగుందో చూడండి. అంతేనండి, సింపుల్గా ఈ రెసిపీని చేసుకోవచ్చు. ఈజీ వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా ఈ రెసిపీని ఈజీగా ట్రై చేయొచ్చండి. ట్రై చేయండి అందరూ. చిన్న పాయసం ఎలా ఉంది?
చాలా బాగుందమ్మా.
నచ్చిందా మీకు?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.